మార్చి మూడున జరగనున్న సిద్ధం సభని జయప్రదం చేయాలని ఎమ్మెల్యే ముస్తఫా వైసీపీ తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త నూరి ఫాతిమా పిలుపునిచ్చారు. Guntur తూర్పు నియోజకవర్గంలోని ఎమ్మెల్యే ముస్తఫా కార్యాలయంలో సోమవారం సిద్ధం కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లని పార్టీ నాయకులతో కలిసి ముస్తఫా, నూరి ఫాతిమా ఆవిష్కరించి మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి దెబ్బకి ప్రతిపక్ష పార్టీలకి అభ్యర్థులు దొరకడం లేదని ఎద్దేవా చేశారు. జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సిద్ధం సభకి ప్రజలు భారీ ఎత్తున తరలిరావాలని వారు పిలుపునిచ్చారు.
Guntur తూర్పు నియోజకవర్గం సంబంధించి అబ్జర్వర్గా మిట్టపల్లి రమేష్ గారు నియమించటం హర్షం వ్యక్తం చేస్తూ, మన ముఖ్యమంత్రి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళటానికి మన ముఖ్యమంత్రి గారు సిద్ధం సభ అనేది మేదరమెట్లో జరగబోతుంది. దానికి సంబంధించి Guntur లో నియోజకవర్గంలో ప్రణాళిక రూపొందించుకొని రాబోయే కాలంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయటానికి మనం అందరం కలిసి మరి సిద్ధం సభకు సంబంధించి ఏ విధంగా ఏర్పాట్లు చేసుకోవాలి, ఎలా వెళ్ళాలి, ఏ విధంగా వెళ్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మన ముఖ్యమంత్రి ఆశయాలు ఒక్కటే, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా పరిపాలించారో దానికన్నా మిన్నగా ప్ర ప్రయత్నాలు చేస్తూ మరి రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో పేదరికం ఉండకూడదు, ఒక మార్పు కావాలి అనే ఉద్దేశంతో ఆయన చేస్తూ రాబోయే తరానికి పునాదులు వేస్తూ ముందుకు వెళ్తున్న ముఖ్యమంత్రి గారికి నా అభినందన తెలియజేస్తూ, అందుకనే ప్రజలందరూ కూడా రాబోయే కాలంలో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ గారిని మరి ముఖ్యమంత్రి చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, మరి రాబోయే కాలంలో ఎందుకంటే ఇలాంటి ముఖ్యమంత్రి మరి మనకు దొరకటం అనేది చాలా చాలా ఆనందం.
ఈరోజు మరి సిద్ధం సభకి మనం ఎలా సంసిద్ధంగా ఉండాలి, ఎలా సిద్ధంగా మనం అందరం కలిసికట్టుగా వెళ్ళాలి అని చెప్పి మరి ఈరోజు Guntur తూర్పులో ఎమ్మెల్యే ముస్తఫా గారి ఆధ్వర్యంలో, అలాగే మరి రమేష్ అన్న ఇక్కడ అబ్జర్వర్గా వేయటం జరిగింది, ఆధ్వర్యంలో జరుగుతుంది. మొదటి మరి అందరం కలిసి దిశానిర్దేశం, మనం అందరం కలిసికట్టుగా ఎలా వెళ్ళాలి, ఎలాగా మనం సిద్ధం ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా చేయాలి అని చెప్పి మీరు చూసుకుంటే దాదాపుగా మూడు చోట్ల కూడా సిద్ధం ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా జరిగింది. దాదాపుగా పద్నాలుగు లక్షల మంది మరి జనాభా రావడం జరిగింది. దాంతోనే అర్థమవుతుంది రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఎలా సైన్యం ఉంది అని చెప్పడానికి ఒక నిదర్శనం. ఎప్పుడూ లేనట్టుగా ఉమ్మడి రాష్ట్రంలో కానీ లేకపోతే మన విభజన జరిగిన తర్వాత కూడా ఇలాంటి సభలు ఎప్పుడు జరగలేదు అని చెప్పి దేశం మొత్తం చర్చించుకుంటుంది. ఎక్కడ నలుమూలల జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత ఆ ప్రజా ఆదరణ ఉంది, అసలు అంతమందిలో జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రణాళికలు, మనం ఎలా వెళ్ళాలి, మనం ఎలా సిద్ధంగా ఉండాలి, ఎందుకనంటే ఎంతోమంది పొత్తులు పెట్టుకొని వస్తున్నారు. వాళ్ళ భయం ఏంటి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా రానున్న రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ సీఎం అవుతారు అని చెప్పి మళ్ళీ భూస్థాపితం అయిపోయింది మా మా పార్టీలు, లేకపోతే అసలు మనం పార్టీలు మనం కనిపించమని చెప్పి వాళ్ళకు ఒక భయం పట్టుకుంది. కాబట్టే వాళ్ళందరూ పొత్తులు పెట్టుకొని వస్తున్నారు. నేను సింగిల్గానే వస్తున్నా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. దానికి ప్రజల ఆదరణ ఎలా ఉంది అని అంటే ఆయన మాట్లాడే ప్రతి మాటకి కూడా ప్రజలు అంత చక్కగా స్పందిస్తున్నారు. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు అందించారు. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క పేద కుటుంబాన్ని చూసుకున్నారు కాబట్టే ఈ రోజు ఆయనతో పాటు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ప్రజలు కూడా ఆయన వెంటంటే ఉంటున్నారు.